బంగారం ధర తగ్గుముఖం పట్టడం, శ్రావణ మాసం పెళ్లిళ్ల సీజన్ మొదలవడం వినియోగదారులకు కాస్త ఊరట కలిగించే అంశం. కాగా కొద్ది రోజులుగా తగ్గుతూ వస్తున్న బంగారం ధర గురువారం మాత్రం స్థిరంగా ఉంది. దేశంలోని ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఎనిమిది వేల ఆరు వందల తొంభై రూపాయలు ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక్క వెయ్యి ఆరు వందల యాభై రూపాయల వద్ద కొనసాగుతోంది. ముంబై, చెన్నై, బెంగళూరులో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర అరవై ఐదు వేల ఐదు వందల నలభై రూపాయలు ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక్క వెయ్యి ఐదు వందలు ఉంది. తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలోనూ అవే ధరలు కొనసాగుతున్నాయి. ఇక వెండి విషయానికి వస్తే గురువారం వెండి ధర స్వల్పంగా పెరిగింది. కిలో వెండిపై వంద రూపాయల వరకు పెరిగింది. ప్రస్తుతం కిలో వెండి ధర ఎనభై మూడు వేల ఏడు వందల రూపాయలుగా ఉంది. అయితే హైదరాబాద్, కేరళలో ఎనభై ఏడు వేల తొమ్మిది వందల వద్ద ఉండగా, బెంగళూరులో మాత్రం డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు ఉంది.